అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు తూములూరి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పిన వ్యసనాలకు బానిస అవుతున్న యువత దాని గురించి మాట్లాడుకుందాం. ఎంతో చిన్నది జీవితం, ఇంకా చిన్నది యవ్వనం, అనుభవించరా ఆగదు ఆగదు ఈ యవ్వనం అంటూ పాడుకునే వయసు యువతరంది. పలుకు రాయి తొక్కితే 16 ముక్కలు అవ్వాలి అనేవారు పూర్వీకులు. ఉరకలేసే వయసు, ఉడికించే మనసు రెండూ తోడైతే కళ్ళాలు లేని గుర్రంలా పరిగెత్తక తప్పదు. ఈ వయసులో సన్మార్గంలో ఉంటే సరే సరి, దారి తప్పితే జీవితమే నాశనం అవుతుంది. సమాజంలో కొందరు వ్యక్తులు తారసపడతారు మనకి. యుక్త వయసులో చేసిన తప్పులకు ఇప్పుడు అనుభవిస్తున్నామంటారు. చెప్పేవారు లేక చెడిపోయామంటారు కొందరు. ప్రస్తుతం చెప్పేవారికి కొదవేమీ లేదు, కానీ వినేవారే కరువయ్యారు. చెప్పిన మంచి మాటలు పెడచెవిన పెట్టడం పరిపాటయ్యింది. పెద్దల పట్ల ఎలాంటి గౌరవం లేదు, గురువులంటే భయం లేదు. గురువులతో కలిసి బార్లకు వెళ్ళే సంస్కృతి మొదలయ్యింది. సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందింది, కమ్యూనికేషన్ సులువైంది, సంపాదన పెరిగింది. డబ్బు సంపాదించడానికి మార్గాలు కోకొల్లలు సమాజంలో కనిపిస్తున్నాయి. అలాంటప్పుడు తల్లిదండ్రుల సంపాదన మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోయింది యువతరానికి. ఎప్పుడైతే డబ్బు చేతిలో పుష్కలంగా ఉంటుందో అప్పుడు విలాసాలు, క్లబ్బులు, పబ్బులు అంటూ మద్యం సేవించడం ఎక్కువైపోయింది. ధూమపానం చేయడం ఎక్కువైపోయింది. నగరాల్లో, పట్టణాల్లో, క్లబ్బులు, పబ్బుల్లో గర్ల్ ఫ్రెండ్లతో సహా మందు సేవిస్తున్నారంటే ఎంతటి బానిస బతుకు బతుకుతున్నామో అర్థమవుతుంది. ఈ పరిణామం ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందని సామాజిక విశ్లేషకులు కూడా అంచనా వేయలేకపోతున్నారు. 4 దశాబ్దాల క్రితం రోడ్డు మీద ఒక అమ్మాయితో మాట్లాడితే వింతగా చూసే జనం, అలాంటిది ఇప్పుడు ఇద్దరు కలిసి ఏకంగా బీచ్ దగ్గర, క్లబ్బుల దగ్గర, లాడ్జిల్లో కనిపించే పరిస్థితి ఎదురైంది. చదువుల కోసం దూర ప్రాంతాలకు పంపించడమే దీనికి మూల కారణం. గడిపితే తప్పేంటి అనే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. సో what అనే అమ్మాయిలు కూడా ఉన్నారు. పైసా బాగా ఉంటే సీసా కావాలంటారు. సీసాకు అలవాటు పడితే చివరకు పీపాలు కూడా చాలవంటారు. ఈ పరిస్థితుల్లో యువతరాలను సన్మార్గంలో పెట్టవలసిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులు, స్నేహితులు, సైకాలజిస్టులు, గురువులు అందరి మీద ఉంది. పట్టణాలలో ఉంటూ అబ్బాయిలు ఉద్ధరిస్తున్నారనుకుంటారు తల్లిదండ్రులు. కానీ వారు అమ్మాయిలతో షికారులు చేస్తూ బానిసలకు అలవాటు పడి ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నారని తెలియదు. ఇంకా ఎవరు తల్లిదండ్రులు కూడా ఈ మధ్యకాలంలో చక్కగా ఎంజాయ్ చేద్దాం, పిల్లలు లేరు కదా ఎంజాయ్ చేద్దాం, షాపింగులు చేద్దాం, 5 స్టార్ హోటల్కి వెళ్ళి భోజనం చేద్దాం అంటూ ఎక్కువ చేస్తున్నారు. ఎవరు ఎవరిని పాడు చేస్తున్నారో అదొక $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు? Don't care అంటున్న అమ్మాయిలు సమాజం పోకడ మార్చేస్తున్నారు. నా డబ్బు నా ఇష్టం, నచ్చినట్లు నచ్చిన వాడితో ఎంజాయ్ చేస్తా, నీవెవరు అడగటానికి అంటున్నారు. వింత పోకడల సమాజం ఇది. మంచివారికి మంచి మార్గాల అవకాశాలున్నాయి, చెడ్డవారికి కావలసిన స్వేచ్ఛ కూడా ఉంది. చెడ్డవారిని ఎవరు బాగు చేయలేరు, మంచివారిని ఎవరు చెడగొట్టలేరు అన్నమాట ఆనిముత్యం. ఉభయులకు కూడా అవకాశాలున్నాయి నేటి సమాజంలో. అలాగని వ్యసనాలకు బానిస అవ్వాలని కాదు. విద్యార్థి దశలోనే విద్యాభ్యాసం మీద దృష్టి పెట్టి సాధించాలి, ప్రయోజకులు అవ్వాలి, ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, తల్లిదండ్రులకు దేశానికి మంచి పేరు తీసుకురావాలి. విదేశీ సంస్కృతి దేశీయ అలవాట్లను కించపరచకూడదు. దేశీయ అలవాట్ల మీద ఎక్కువ మక్కువ చూపించాలి. ఈ తరుణంలో పెడదారి మానేసి యువత నిర్వీర్యం కాకుండా మంచి దారిలో నడవాలని మన కవిగారు చక్కగా విశ్లేషించి.